ఆనంద శరణ్యని తీసుకొని ఇంటికి రాగానే లీల వెటకారంగా ఇప్పుడేమన్నారు అని అడుగుతూ ఉంటుంది. కానీ ఆ మాటలని అర్థం చేసుకోలేని ఆనంద నార్మల్గానే ప్రమాదం తప్పిందన్నారక్క అని చెప్తూ ఉంటుంది సంతోషంగా. ఇంకా వెటకారంగా లీల ఇలా అంటుంటుంది, ఓహో అక్కడ ఫుడ్ పాయిజన్ నార్మల్గా జరగలేదంట కదా, ఎవరో కావాలనే చేశారంట కదా అనగానే ఆనంద షాక్ అవుతుంది. నీకు ఇంకా అర్థం కాలేదా ఆనంద, శరణ్య కావాలనే తనంతట తానే ఫుడ్ పాయిజన్ అయ్యేలా చేసుకుంది అనగానే ఆనంద శరణ్య ఇద్దరు షాక్ అవుతారు. అదేంటక్కా అలా మాట్లాడతావు అని ఆనంద అంటూ ఉండగా, అలా నేనెందుకు చేస్తానండి, నేను చెయ్యలేదు అని శరణ్య అంటూ ఉంటుంది. నోర్మయ్, దర్శన్తో కలిసి నువ్వు బెంగళూరు వెళ్లకుండా ఉండడానికే చక్కగా పావులు కదిపావు. నువ్వు దర్శన్తో కలిసి బెంగళూరు వెళ్ళిపోతే ఇక్కడ అనన్య ట్రీట్మెంట్ చక్కగా జరుగుతుంది కదా, అనన్య ట్రీట్మెంట్ జరగడం నీకు ఇష్టం లేదు, అనన్య ట్రీట్మెంట్ ఆగడానికే నువ్విలా చేశావు అని లీల అంటూ ఉంటుంది. ఆ మాటతో అనన్య కన్నింగా ఆనంద వైపు చూస్తుండగా ఇంటికి వచ్చి అక్క మనసు చెడగొట్టినట్టుంది ఈ రాక్షసి అని ఆనంద మనసులో తిట్టుకుంటూ ఉంటుంది. పైకి వాళ్ళ అక్కతో నువ్వు శరణ్యని తప్పుగా అర్థం చేసుకున్నారు అని అంటూ ఉండగా, ఇంకా శరణ్యనే వెనకేసుకొని వస్తున్నావా నువ్వు, తనని అంతలా అర్థం చేసుకున్నావా నువ్వు, ఇకపై ఈ ఇంట్లో మేము ఉండలేం, మేమెవ్వరం కూడా ఈ ఇంట్లో ఉండదలుచుకోలేదు, మేము వెళ్ళిపోవాలి అనుకుంటున్నాం అని అంటూ ఉంటుంది లీల. ఆ మాటతో వేరు కాపురం అనేసరికి ఆనంద షాక్ అవుతుంది. దర్శన్ శరణ్యలు కూడా షాక్ అవుతారు. ఇక ఆనంద ఆ కుటుంబం విడిపోకుండా ఉండడానికి ఏం చేస్తుంది? అనన్య ప్లాన్ సక్సెస్ అయినట్టేనా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.